ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగము లూకా సువార్త 14వ అధ్యాయము 12వ వచనము నుంచి 14వ వచనం వరకు మనం ధ్యానం చేయబోతున్నాం. చదువుతాను, వినండి. మరియు ఆయన తను పిలిచిన వానితో ఇట్లనెను, నీవు పగటి విందైనను రాత్రి విందైనను చేయనప్పుడు నీ స్నేహితులైనను నీ సహోదరులైనను నీ బంధువులైనను ధనవంతులగు నీ పొరుగువారినైనను పిలవవద్దు. వారు ఒకవేళ నిన్ను మరలా పిలుతురు గనుక నీకు ఉపకారము కలుగును. అయితే నీవు విందు చేయనప్పుడు బీదలను, అంగహీనులను, కుంటివాండ్రను, గుడ్డివాండ్రను పిలువు. నీకు ప్రత్యుపకారము చేయుటకు వారికేమియూ లేదు గనుక నీవు ధన్యుడు వగుదవు. నీతిమంతుల పునరుద్ధానమందు నీవు ప్రత్యుపకారము పొందుదువని చెప్పెను. దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా వింటున్నారు కదూ. ఇందులో అంశం ఏంటంటే, మనకు తిరిగి ఇవ్వలేని వారికి మనం ఏమి చేసినా ప్రతిఫలము పొందుతాము. ఇది ఇందులో ఉన్నటువంటి అంశం. దేవుని బిడ్డ, నీవు నేను ఈ లోకములో బ్రతికినంత కాలం మన దృష్టి నిరుపేదల మీద, తిరిగి మనకు ఇవ్వలేని వారి మీద ఉంటే ఒకరోజు శాశ్వతమైన నిత్యము నిలిచే ఫలము దేవుని నుండి పొందబోతున్నాం. ఆమేన్. ఇది సత్యం. ఈ లోకంలో సహజంగా ఏ ఫంక్షన్ ఇళ్లల్లో జరిగిన బర్త్డే కానీ, మ్యారేజ్ డే కానీ, ఇంకొకటి కానీ, ఇంకొకటి కానీ ఖచ్చితంగా గొప్పవాళ్ళనే పిలుస్తాం. బీదవాళ్ళకి చోటే ఉండట్లా. పైగా బీదవాళ్ళు వస్తే పక్కన పెట్టేసి మీరు ఎక్కడే ఉండండి, రావద్దు అని చెప్తున్నాం. నేనేమంటున్నానంటే, మీరు మీ స్నేహితుల్ని, బంధువుల్ని వాళ్ళు పిలవద్దని అర్థం కాదు. మన దృష్టి తిరిగి ఇవ్వలేని వారి మీద ఉంటే శాశ్వతమైనది మీరు పొందుకోబోతున్నారు అని ప్రభు చెప్తున్నాడు. పునరుద్ధానమందు ప్రత్యుపకారము పొందుతారు అనంటే, ఈ లోకాన్ని విడిచిన తరువాత, మనము మహిమశరీరములో ప్రవేశించిన తరువాత, దేవుని రాజ్యములో ప్రవేశించినప్పుడు అనేకులు ప్రభుతో చెప్తారు, ప్రభువా ఇదిగో ఈ సహోదరి వల్ల, ఈ సహోదరుడు వల్ల నేను నిన్ను నమ్మాను, నీ యొద్దకు వచ్చాను అని. ఆ విధంగా పరలోక శాశ్వతమైన ఫలము మీకు వస్తుందని మీకు తెలుసా? ఎంత గొప్ప భావగర్భితమైన విషయం. ఇక మీదట మీరు ఏ బర్త్డే చేసినా, ఏ ఫంక్షన్ చేసినా మీ దృష్టి మొదట నిరుపేదల మీద పెట్టండి. ఒక అనాథాశ్రయానికి మీరు భోజనం పెట్టండి, లేక బట్టలు ఇవ్వండి, లేక స్వీట్స్ ఇవ్వండి, లేక ఇంకొకటి ఇవ్వండి, లేదా అక్కడక్కడ తలదాచుకోవడానికి కూడా నీడలేని నిరుపేదలో ఎతుక్కుంటూ పోయి ఒక దుప్పటి కప్పండి.
లేదా పట్టెడు అన్నం పెట్టండి, లేదా వాళ్ళ అవసరాలను గుర్తించండి, లేదా నీ బంధువులు, నీ తోబుట్టువులు, నీ రక్త సంబంధులు నిరుపేదలు ఉన్నారు. నువ్వు అనొచ్చు, వాడు కావాలని డబ్బు నాశనం చేసుకున్నాడు, వాడు త్రాగుబోతాయి, వాడు ఆస్తి నాశనం చేసుకున్నాడు, అలాంటి వాడిని పట్టించుకోడు. తప్పు, తప్పు. యేసు ప్రభు క్లియర్గా చెప్పాడు, దేశములో బీదలుండక మానరు, వారి విషయములో నీ చెయ్యి వెనకకు లాగొద్దు. నీవు ఖచ్చితంగా సహాయం చేస్తే కొత్త ధాన్యము వచ్చినను పాత ధాన్యము నీ కొట్టులో ఉండును అని చెప్పాడు ద్వితీయోపదేశకాండంలో. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. నువ్వు నేను ఇలాంటి మనసుతో దేవుడు ఆశించినట్టు, దేవుడు కోరుకున్నట్టు నిరుపేదలను జ్ఞాపకం చేసుకుందాం, వారి అవసరాలను తీరుద్దాం. ముఖ్యంగా డిసెంబర్ నెల వస్తుంది, చాలామంది నిరుపేదలు ఉన్నారు మన మినిస్ట్రీలో, వాళ్ళని జ్ఞాపకం చేసుకుందాం. ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళు ఉంటే మీరు చేయండి, మీకు ఎవ్వరూ తెలియకపోతే నాకు చెప్పండి, నేను ఎవరికి చేయాలో చెప్తాను, వారికి చేయండి, ప్రత్యుపకారం పొందుతారు. అట్టి కృప ఇప్పుడే ప్రభు మీకు ఇవ్వునుగాక. ఆమేన్. God bless you all.